సాధారణంగా ఏదైనా సినిమాల్లో క్రైమ్, ఎమోషనల్ లవ్ సీన్స్ చూస్తే అబ్బా నిజ జీవితానికి దగ్గరగా ఉండేలా ఆ సన్నివేశాలు తీశారని అనుకుంటాం. కానీ నిజానికి సమాజంలో జరుగుతున్న కొన్ని కొన్ని సంఘటనల ఆధారంగానే ప్రస్తుతం దర్శకులు సినిమాలను తెరకెక్కిస్తున్నారు. అయితే ఇప్పుడు ఇదంతా ఎందుకు మాట్లాడుకుంటున్నాం అనుకుంటున్నారా? మరేమీ లేదండి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఓ సంఘటన కూడా అచ్చం సినిమాలను తలపించే సన్నివేశంలా అనిపిస్తుంది. కాకపోతే మ్యాటర్లోకి వెళ్లే ముందు మనం కాసేపు ఆనంద్ దేవరకొండ నటించిన బేబీ సినిమా గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ సినిమాకి ఇప్పుడు మనం చెప్పుకోబోయే సంఘటన చాలా దగ్గరగా ఉంటుంది. కాకపోతే ఇక్కడ కొంచెం సీన్ రివర్స్గా ఉంటుంది. అదేనండి, బేబీ సినిమాలో హీరోయిన్ వైష్ణవి ఒకరికి తెలియకుండా మరొకరిని లవ్ చేస్తూ, కానీ కథ క్లైమాక్స్లోకి వచ్చి నిజం తెలిసినప్పుడు అది నా పిల్లరా అంటూ ఒకరికొకరు కొట్టుకుంటారు. అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న ఈ సంఘటనలో మాత్రం ఓ ఇద్దరు మహిళలు ప్రియుడి కోసం ఒకరినొకరు జుట్టులు పట్టుకొని కొట్టుకున్నారు. ప్రియుడి కోసం ఆ ఇద్దరు మహిళలు సినిమాల్లో విలన్ హీరో మాదిరిగా ఒకరిపై ఒకరు దాడి చేసుకున్న ఘటన కృష్ణా జిల్లా మచిలీపట్నంలో చోటు చేసుకుంది. మచిలీపట్నానికి చెందిన విజయ్ అనే వ్యక్తి అనూష, అనిత అనే ఇద్దరు మహిళలతో ప్రేమాయణం నడిపించాడు. ఒకరికి తెలియకుండా మరొకరితో ప్రేమిస్తున్నానంటూ నమ్మబలికాడు. అయితే అబద్ధాలు, వాటి మాటున సాగే పనులు ఎప్పటికైనా బయటపడాల్సిందే. అదేవిధంగా ఓ రోజు ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీకి ఎండ్ కార్డ్ పడింది. బిల్డర్ విజయ్పై అనుమానం ఉన్న అతని మొదటి ప్రియురాలు అనుష అతడింటికి వచ్చింది. తీరా అక్కడే అసలు నిజాలు బయటపడ్డాయి. విజయ్ అనిత అనే మరో మహిళతో కొన్నాళ్లుగా కలిసి ఉంటున్నాడనే విషయం అనుషకు తెలిసింది. ఇక అనుష తనకు అన్యాయం జరగడం భరించలేక విజయ్ కారును తగలబెట్టేసింది. ఇది చూసిన మరో ప్రియురాలు అనిత తన ప్రియుడికి బుద్ధి చెప్పాల్సింది పోయి చివరికి ఆ మహిళతోనే వివాదానికి దిగింది. అనుష కూడా ఎదురు తిరగడంతో ఇద్దరి మధ్య గట్టి ఫైట్ నడిచింది. ఇద్దరు మహిళలు నావాడంటే నావాడంటూ ప్రియుడి కోసం జుట్టులు పట్టుకొని కొట్టుకున్నారు. దీంతో ఈ వ్యవహారం స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. అయితే ఈ ఘటనలో అనుష స్థానిక మీడియా ముందు పలు విషయాలను వెల్లడించింది. విజయ్ తాను ఏడేళ్లుగా ప్రేమించుకుంటున్నామని, అలాగే అతను తనని పెళ్లి కూడా చేసుకుంటానని నమ్మించినట్లు తెలిపింది. ఈ క్రమంలోనే తన వద్ద పదిహేను లక్షల రూపాయల డబ్బు, పది లక్షల విలువ చేసే బంగారం తీసుకున్నాడని ఆరోపించింది. అతడికి డబ్బులు ఇచ్చేందుకు తాను చుట్టాల దగ్గర అప్పు కూడా చేశానని తెలిపింది. బంగారాన్ని నాలుగు సార్లు తాకట్టు పెట్టి తిరిగి ఇచ్చాడని, ఐదోసారి మాత్రం బంగారం తిరిగి ఇవ్వకుండా బ్లాక్ చేశాడని తెలిపింది. తన బంగారం గురించి అడిగితే తాకట్టులో ఉందని చెప్పాడని తెలిపింది. దీంతో అతనిపై అనుమానం కలిగి ఆరా తీస్తే విజయ్ ఏడాదిగా మచిలీపట్నంలో అనిత అనే మరో మహిళతో కలిసి ఉన్నట్లు తెలిసిందని అనూష చెప్పుకొచ్చింది. అంతేకాక అనితకు విజయ్ ఇరవై మూడు లక్షల రూపాయలతో ఫ్లాట్ కొనిచ్చాడని తెలిపింది. మరి తన డబ్బులు ఏం చేశాడో తెలియడం లేదని, అడిగితే తననే బెదిరిస్తున్నాడని అనూష వాపోయింది. అంతేకాకుండా విజయ్తో కలిసి ఉంటున్న అనితకు గతంలో వివాహమైందని, ఆమెను విజయ్ పెళ్లి చేసుకున్నాడో లేదో తెలియదని చెప్పుకొచ్చింది. ఇకపోతే అనూష విజయ్పై పోలీసులకు ఫిర్యాదు చేసింది. అలాగే విజయ్ అనితల నుంచి తనకు ప్రాణహాని ఉందని, వారిద్దరూ తనపై దాడి చేశారని అనూష తెలిపింది. మరి మచిలీపట్నంలో జరిగిన ఈ నారీ నారీ నడుమ మురారి స్టోరీపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.